కావ్యతో ఉన్న ఈ అబ్బాయి ఎవరు అంటూ చాలామంది నెటిజన్స్ అయితే ఫైర్ అవుతూ వస్తూ ఉన్నారు. ఈ కళ్ళు నిఖిల్ కావ్యను చూసే కళ్ళు, కానీ కావ్యను మరో అబ్బాయితో ఇలా చూడడం అనేది మాకు నచ్చడం లేదు అంటూ ఫైర్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు అభిమానులు సైతం. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో విన్నర్గా నిలిచి వచ్చిన నిఖిల్ అయితే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 నుంచి చాలా ఆనందం పొందాడని చెప్పాలి. అయితే బయటకు వచ్చాక కావ్యతోని కూడా కలుసుకోవాలి, మాట్లాడాలి అంటూ బిగ్ బాస్ హౌస్లో చాలా చెప్పారు. కానీ బయటకు వచ్చాక నిఖిల్ కూడా చాలా మందిలాగే మారిపోయాడనే చెప్పాలి. ఏంటి అంటే బయటకు వచ్చాక నాకు తనకి ఇష్టమైతే నా దగ్గరికి వస్తుంది, లేకపోతే లేదు అన్నట్టు ఫీల్తోనే ఉండిపోయాడు. కానీ ఇక్కడ కావ్య మాత్రం డిసెంబర్ 31ని వస్తూ ఉన్న సుమ అడ్డా అనే ప్రోగ్రాంలో అయితే తను ఒక అబ్బాయితో డ్యాన్స్ చేయడం చూశారు చాలామంది నెటిజన్లు. నెటిజన్స్ మాత్రం ఇవి కావ్య నిఖిల్ని చూసే కళ్ళు, మరో అబ్బాయితో నిఖిల్ని కావ్యని అది అస్సలు చూడలేకపోతున్నాము అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. కానీ
అలానే నిఖిల్ ఇలాంటిది చేసినా ఏమీ అనుకోలేని ఆ పబ్లిక్ అయితే ఇప్పుడు కావ్యను మరో అబ్బాయితో చూసి రెచ్చిపోతూ వచ్చేస్తున్నారని.
ఎవరో మీకు తెలుసా? మీ గువ్వ గోరింటాకు సీరియల్లో కావ్యతో కలిసి నటించిన ఒక హీరో. ఆ హీరోతో కలిసి ఒక ప్రాబ్లం అయితే చేస్తూ వచ్చేస్తూ ఉంది.